Welcome to Lavanya's Lifestyle. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ ఏంటి అంటే dosakaya kalchina pachadi బ్రాహ్మిన్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దామండి. అలాగే ఈ dosakaya pachadi రైస్లోకి ఇంకా అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక దీని ప్రొసీజర్ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం దోసకాయ కాల్చిన పచ్చడికి కావలసిన పదార్థాలు ఏంటి అంటే ఈ విధంగా చిన్న దోసకాయలు 2 తీసుకున్నానండి, చూసారు కదా. అలాగే పచ్చిమిరపకాయలు 8 నుంచి 10 దాకా మీరు వేసుకోవచ్చు, అది మీ కారానికి తగినట్టుగా. నేనైతే ఇక్కడ 8 మిరపకాయలు వేసుకున్నాను. అలాగే గార్లిక్ క్లోవ్స్ ఒక 6 నుంచి 8 దాకా పెద్దవి వేసుకున్నాను. ఇక కరివేపాకు చూసారు కదండి. ఇక ఇక్కడ ఈ స్పూన్ మెజర్మెంట్తో మీకు నేను పోపులు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని దానిలో ఒక స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, మెంతులు కొద్దిగా, ఇక ఎండుమిరపకాయలు ఒక 4 ఈ విధంగా వేసుకున్నానండి. చూసారు కదా. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఓ పక్కన ఈ విధంగా ఫోర్క్ సాయంతో చక్కగా దోసకాయని మనం కాల్చుకోవాలండి. కంప్లీట్గా మనకి దోసకాయ మగ్గిపోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా లోపల కూడా కుక్ అవుతుంది. ఇక ఇక్కడ పోపు కూడా మనకి వేరే స్టవ్ మీద ఈ విధంగా సిద్ధం చేసుకుంటున్నాం మనం ఇప్పుడు ఇక్కడ. చూసారు కదా, చక్కగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసాం కదా అవి, ఇక ఎండుమిరపకాయలు చాలా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే పచ్చడి అంత టేస్టీగా వస్తుంది మనకి. ఇక దోసకాయ కూడా చూసారు కదా, ఇక్కడ ఫోర్క్ సాయంతో నేను ఈ విధంగా టర్న్ చేసుకుంటూ చూసారు కదా, మనకి ఫోర్క్ అయితే గ్రిప్ ఉంటుందండి, అందుకోసం నేను ఈ విధంగా ఫోర్క్ సాయంతో చేస్తాను. ఇక పోపు అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగువ వేసుకున్నానండి. ఇక దోసకాయ కూడా ఓ పక్కన రెడీ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. చూసారు కదా, మనం ఈ విధంగా చూసేసరికి చక్కగా సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, మనకి పోపులో ఇందాక మనం పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, గార్లిక్, కరివేపాకు కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకున్నానండి. ఇక మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి ఇప్పుడు, ఎందుకంటే మనకి కాస్త చల్లారుతాయి అన్నమాట. ఈలోగా దోసకాయ ఇంకోటి కూడా ఉంది కదా, అది కూడా మనం ఒకసారి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడ మనకి దోసకాయ కూడా చాలా చక్కగా మగ్గిపోయిందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా మనకి పూర్తిగా అవ్వాలి, కాల్చుకోవాలి. దాని తర్వాత రెండవ దోసకాయ కూడా ఇదే విధంగా తీసుకున్నానండి. చూసారు కదా, సేమ్ మనం ఎలా అయితే మొదటి దోసకాయ చేసామో అదే విధంగా ఇది కూడా చేసుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా చక్కగా కుక్ అయింది మనకి.
ఇప్పుడు మనం రెండో దోసకాయ కూడా చక్కగా ఇదే విధంగా ఫోర్క్ కానీ లేదంటే ఏదైనా మీరు పట్టుకునే ఏం చెప్పచ్చు పూరి తీసేది ఉంటుంది చూడండి. సో మీరు దాని సహాయంతో కూడా మీరు చక్కగా అటు ఇటు టర్న్ చేస్తూ దోసకాయని చక్కగా కాల్చుకోవాలి. ఇక మిక్సీ జార్లో వేసుకున్న పోపు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు మొత్తం వేసుకున్నాక అది ఒక పక్కన చల్లారుతూ ఉంది. ఇక మనకి రెండో దోసకాయ కూడా చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, చాలా చక్కగా కాల్చుకున్నాం. ఈ విధంగా పూర్తిగా అవ్వాలండి. చూసారు కదా. ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే కొంచెం అంటే మనం రోజు తాగే వాటర్ ఉంటుంది కదా, మినరల్ వాటర్, అది పోసుకుంటున్నానండి దీనిలో. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చక్కగా మంచినీళ్ళు పోసిన తర్వాత ఒక 1 సెకండ్ అలా ఉంచి ఇప్పుడు వీటిని చక్కగా మనకి ఈజీగా ఆ వాటర్ సాయంతో పీల్ చేసేసుకోవాలి ఈ పైనున్న ఈ స్కిన్ మొత్తం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఆ వాటర్ సాయంతో ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా చక్కగా ఎక్కడ వేస్ట్ అనేది లేకుండా అవుతుందండి. ఇక ఈ రెండు కూడా తీసుకువెళ్ళి నేను మిక్సీ జార్లో వేసేసానండి. ఇంకా ముక్కలు కట్ చేయడం ఇదంతా అక్కర్లేదు. ఒకవేళ పెద్ద దోసకాయ అనుకోండి మీరు అలా చేయొచ్చు. చూసారు కదా, వీటిని చిన్న దోసకాయలు కాబట్టి నేను ఈ విధంగా వాటిని వేసేసాను మిక్సీ జార్లో డైరెక్ట్గా, అంతే. ఇప్పుడు ఇంకా మనం దీనిలో వేయాల్సింది సాల్ట్. చూసారు కదా, అన్నీ వేసేసుకున్నాం, చక్కగా చల్లారిపోయాయి కంప్లీట్గా. ఇప్పుడు దీనిలో పసుపు, అలాగే చింతపండు కొంచెం, ఇక సాల్ట్ మాత్రం మీ ఎస్టిమేషన్ ప్రకారం వేసుకోండి. పసుపు వేసుకోవాలి, ఇంకా చింతపండు. ఇంకా కంప్లీట్గా చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయడమే. కొంచెం మరీ ఫైన్ పేస్ట్ అక్కర్లేదండి, కొంచెం బరకగా అలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది రైస్లో. పైన కొత్తిమీరతోటి చక్కగా ఈ విధంగా గార్నిష్ చేసుకుని అలా వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని తింటే, ఈ పచ్చడి కొంచెం వేసుకుని అలా కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి ఈరోజు dosakaya kalchina pachadi బ్రాహ్మణ్ స్టైల్లో. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. అలాగే మీరు ఇప్పటిదాకా Lavanya's Lifestyle ఛానల్లో మిగతా ఎన్నో ఎన్నో రెసిపీస్ ఉన్నాయండి, మీరు అవన్నీ మిస్ అయితే తప్పకుండా చూడండి. కొబ్బరికాయ పచ్చడి, అలాగే ఇంకా చాలా రకాల చట్నీస్ కూడా తయారు చేసి ఉంచాను, మీరు అవన్నీ కూడా మిస్ కాకుండా చూడండి.